డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
నువ్వు నటించిన సీన్లు కాకుండా ప్రభాస్ సారు సీన్లు ఉన్నాయి కదా, ఏవి బాగా నీకు నచ్చినాయి ప్రభాస్ సీన్లు?
ఫైటింగ్ సీన్ అది మినీ అది ఒకటి అమ్మవారిలాగా బ్యాక్ సైడ్ నుంచి వస్తది.
ఆ, అది నచ్చింది.
అది నచ్చుతది.
ఇంకా
అది ఒకటి కొన్ని సీన్స్ అండ్
షర్ట్ లేకుండా చే ఉంది కదా, షర్ట్ లేకుండా మొత్తం బాడీ అంతా చూపించారు, అది ఎలా ఉంది? అదే మీకు ఏమైనా ఐడియా ఉందా అదేమన్నా?
మా దాంట్లో అయితే షర్ట్ తీసేది లేదు కదా! ఉత్తి నార్మల్ ఫైట్ ఉండేది. ఆ ఆ ఫైట్ నచ్చేది. దా దాని తర్వాత కొన్ని సీన్స్ నచ్చాయి.
ప్రభాస్ మీద ఏమేమి సీన్లు నచ్చినాయి నీకు?
అంటే కొన్ని సీన్స్ అంటే ఒకటి కొన్ని ఒక ఫైట్ అవుతది కదా! పృథ్వీరాజ్ సార్ కోసం ఫైట్. అది ఒక ఫైట్ నచ్చుతది.
అవును.
ఇది మినీ దాంతో చేస్తారు కదా! నైఫ్‌తో అది ఒకటి నచ్చుతది. ఆహ్, when dialogues అవి, అవి నచ్చుతది.
ఇంకా బాగా అంటే నువ్వేమైనా భయపడిన కానీ ఏడుపు వచ్చిన సీన్లు ఏమైనా ఉన్నాయా నీకు? బాగా ఏడుపు వచ్చిన ప్రభాస్ మీద ఏడుపు వచ్చిన సీన్లు కానీ?
ఏడుపొచ్చిన సీన్స్ అంటే ఏమీ లేవు గానీ, నా సీన్స్ చూస్తే ఏడుపొచ్చింది.
ఓ, నీ సీన్లు చూస్తే అంటే గాలిపటం పడితే నిన్ను తీసుకెళ్ళిపోతాను అంటాడు. నీకు అసలు విషయం తెలుసా నీకు ముందే? అంటే ఈ సినిమా రా చూడకముందే నీకు ఇలాగా విలను నిన్ను తీసుకెళ్ళిపోతాడనే విషయం తెలిసిందా నీకు? ఐడియా ఉందా నీకు?
ఆ!
మరి మమ్మీ కానీ డాడీ కానీ ఇదేంటి ఇలా ఉంది మేకప్ అని అబ్జెక్షన్ పెట్టడం కానీ, ఈ క్యారెక్టర్ చేయవద్దు అని కానీ
అలా ఏం లేదు.
అలా ఏం లేదు. ఓకే అన్న అన్నారు.
ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది.
ఓ, ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది. మరి ఫ్రెండ్స్, టీచర్లు, మరి రిలేటివ్స్ అందరూ ఏమన్నారు?
ఫ్రెండ్స్, టీచర్స్, రిలేటివ్స్ అయినా ఒకటే అన్నారు. బాగుంది, బాగా యాక్ట్ చేసింది అని.
నీకు అనిపించింది? నీకు బాగా యాక్ట్ చేసినట్టు అనిపించిందా నీకు?
యాక్టింగ్ నాకు ఇంట్రెస్ట్ ఉంది. నాకు ఇంట్రెస్ట్ ఉన్నన్ని రోజులు యాక్టింగ్ చేస్తా.
అయితే మీ ఫ్రెండ్స్ మరి సినిమా థియేటర్లో చూసావు కదా సినిమా, థియేటర్లో చూసినప్పుడు ఎవరిని గుర్తించారా నేను?
హ్మ్.
అంటే అక్కడ మేకప్ వేరు, ఇది వేరు,
అంటే చూసిన వెంటనే మేము వచ్చేసాం. ఎక్కడ ఆగలేదు.
ఎక్కడ ఆగలేదు,
అయిపోయిన వెంటనే మేము ఇంకా వచ్చేసాం.
నిన్ను గుర్తించడానికి అవకాశం లేదు. ఓకే. ఇంకా ప్రశాంత్ నీల్ సార్ ఏమన్నారు? ప్రభాస్ సార్ ఇంకేమంటే ఫ్యూచర్లో నా అవకాశం ఉంది, పార్ట్ టూలో ఉండటానికి అవకాశం ఉందా ఇంకేమన్నా? ఇంకా ఈ కంటిన్యూషన్ ఇంకా తెలియదు.
ఏమో తెలీదు.
అంటే ఫ్యూచర్లో నీకు ఇంకా నీకు అవకాశం ఉంటే చెప్తాము అని కానీ అని చెప్పారా?
అలాంటిదేం చెప్పలే.
మేకప్ వేయడానికి ఎంత టైం పట్టేది నీకు?
One hour.
One hour. అక్కడ అకామిడేషన్ మాత్రం రామోజీ ఫిల్మ్ సిటీలోనే ఇచ్చేసారు నీకు.
హ్మ్. మొత్తం అక్కడ స్టేయింగ్ మొత్తం అక్కడే.
ఓకే. అయితే రెమ్యునరేషన్ అంటే డబ్బులు ఎంత వచ్చినాయి నీకు?
రెమ్యూనరేషన్ అంటే ప్రస్తుతానికి నాకైతే తెలీదు. ఆహ్, పేరెంట్స్ చూసుకుంటారు రెమ్యూనరేషన్. నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
మరి ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు నువ్వు?
నేను <smacks lips> అంటే యాక్టింగ్, యాక్టింగ్ ఒట్ ఒక్కటి చేస్తే చాలు. రెమ్యూనరేషన్ అది వాళ్ళు చూసుకుంటారు. యాక్టింగ్ చేస్తే మనం బిగ్ స్క్రీన్ మీద చూసుకుంటే అది ఒక పెద్ద రెమ్యూనరేషన్.
ఓ, సినిమా చూ అదే స్క్రీన్ మీద చూసుకుంటే మరి నీకేమనిపించలేదా చూడగానే అంత నల్లగా ఉండి నేనేమో ఇలా అందంగా ఉన్నాను, అక్కడ చూస్తేమో అలా ఉందని అనిపించలేదా?
నా యాక్టింగ్ నాకు నచ్చకపోయినా బయట జనాలకి నచ్చుతది కదా!
అది ఒక్కటి చాలా.
ప్రభాస్ ఇప్పుడు ఈ సినిమాలో కాకుండా ఇంకెప్పుడైనా చూసావా ఏదన్నా సినిమాల్లో? ఇంతవరకు చూడలేదు.
బయట ఎక్కడ చూడలేదు.
బయట ఎక్కడ చూడలేదు. ఇంకా ఈ సినిమాలో ఏమి నచ్చినాయి సీన్లు?
నా సీన్స్ నచ్చాయి.
ఈ సీన్స్ నచ్చినాయి.
ఆహ్, ఫ- ప్రభాస్ సార్ ఫైటింగ్ కానీ, కొన్ని మంచిగా కనిపించే సెంటిమెంట్ డైలాగ్స్ కానీ నచ్చుతాయి.
మామూలు ఏంటంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా నీకు వచ్చింది గుర్తింపు. అంటే అన్ని లాంగ్వేజెస్లో ఇది రిలీజ్ అయింది. ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా కంట్రీస్లో కూడా రిలీజ్ అయింది అనమాట. ఇది నువ్వు అందరికీ ఫేమస్ అవుతావు. నువ్వు ఇంకా ఏమనుకుంటున్నావు? నువ్వు ఫ్యూచర్లో ఏమి చేయాలనుకుంటున్నావు నువ్వు ఫ్యూచర్లో?
Education side.
Education side ఏమవుతావు? ఎడ్యుకేషన్లో ఏమవుదాం అనుకుంటున్నావు? ఏం చదువుదాం అనుకుంటున్నావు?
ఆహ్, నేను ఎడ్యుకేషన్ సైడ్ అయితే వెళ్ళేది టూ ఉన్నాయి. ఒకటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేదా archaeology.
Okay, software engineer or archaeologist. ఇంకా మరి ఈ సినిమాలో కాకుండా ఇంకెవరెవరంటే ఇష్టం నీకు బాగా?
బయట హీరోస్ అంటే నాకు హీరోస్
ఎవరు? హీరోస్ ఎవరెవరంటే ఇష్టం?
హీరోస్ అంటే నాకు చిన్నప్పుడు పవన్ కళ్యాణ్ సార్ అంటే ఇష్టం.
ఓ పవన్ కళ్యాణ్ సార్.
And Prabhas sir, Vijay Thalapathy sir.
Okay.
ఇలా.
నీకు సినిమా నాలెడ్జ్ ఉందా? Cinema knowledge okay. అన్ని సినిమాలు చూస్తావు నువ్వు?
అన్నీ చూస్తాను.
ఏ లాంగ్వేజ్ మరి మిగతా లాంగ్వేజెస్ కూడా నేర్చుకోవాలి నువ్వు.
తెలుగు, హిందీ.
ఆ, వచ్చు. ఇంగ్లీష్ కూడా వచ్చు నీకు.
ఉమ్.
ఇంకెవరి ఇంకా అంటే నాని గురించి కానీ లేకపోతే జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ సినిమా చూసావా?
ఆ, అందరు మూవీస్ చూస్తాను. ఆ, ఇష్టమైన వాళ్ళు అంటే పవన్ కళ్యాణ్ సార్, అల్లు అర్జున్ sir, N T R sir, Ram Charan sir, Vijay Thalapathy sir.
Okay.